Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. ఎన్నో రోజుల నుంచి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాల్సి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. పింఛైతే పెంచి కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరెవరు కొత్త పింఛన్ ఇస్తారు అని దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకంలో భాగంగా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామనేసి, కాబట్టి అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆలోచన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు అయితే విమర్శ చేస్తున్నారు. ఎందుకంటే telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయినా ఇంకా పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆలోచన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే జనవరి నెలకు సంబంధించింది, అంటే ఈ నెలకు సంబంధించిన పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి జనవరి నెలకు సంబంధించిన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున. కాబట్టి కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట ఈ కొత్త పింఛను. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. రేపటి నుంచి జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.